బాలీవుడ్లో ప్రసిద్ధ జంట అయిన arjun kapoor మరియు malaika arora 6 సంవత్సరాల ప్రేమ అనుబంధం నుండి విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల arjun kapoor తన సోషల్ మీడియా పోస్టు ద్వారా ఒక ప్రేరణాత్మక సందేశాన్ని పంచుకున్నారు. ఇందులో గనన్ అనే పదాన్ని ప్రస్తావించారు. దీని అర్థం ఇతరుల ఆనందంలో మన ఆనందాన్ని కనుగొనడం, ఎందుకంటే వారిని మనం అంతగా ప్రేమిస్తామని. ముంబైలో జరిగిన ఒక కార్యక్రమంలో అర్జున్ బ్రేకప్ గురించి వ్యాఖ్యానిస్తూ, ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను, రిలాక్స్ అని చెప్పారు. arjun kapoor స్పష్టమైన మరియు నిజాయితీగల ప్రకటనను అభిమానులు ప్రశంసించారు. తన జీవితంలో ముందుకు సాగేందుకు ఆయన తీసుకున్న నిర్ణయం అందరికీ ఆదర్శంగా మారింది. ఇదిలా ఉంటే malaika arora కొత్త రిలేషన్షిప్ గురించి వార్తలు మొదలైనాయి. ఒక వ్యక్తితో ఆమె కనిపించడంతో ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలనే ఆసక్తి అభిమానుల్లో పెరిగింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు ఈ ఊహాగానాలను మరింత పెంచాయి. మలైకా తన ఇన్స్టాగ్రామ్ స్టేటస్ను హాస్యపూర్వకంగా హీహీ అనే క్యాప్షన్ ఎంపిక చేస్తూ నవ్వించేలా ఉంచింది. మలైకా ఇటీవల కొన్ని ఆలోచింపజేసే పోస్టులను పంచుకున్నారు. ఒక పోస్ట్లో, మన ఆలోచన స్థిమితంగా ఉంచగలిగితే జీవితాన్ని మార్చగలదు అని పేర్కొన్నారు. అర్జున్ మరియు మలైకా బ్రేకప్ ఒక ముగింపు కాదు. అవి వారి కొత్త అవకాశాలు మరియు వ్యక్తిగత ఎదుగుదలకు ప్రారంభం కూడా కావచ్చు. ఈ కఠిన సమయాన్ని ఇద్దరు తారలు వివేకం మరియు సానుకూలతతో ఎలా అధిగమిస్తున్నారో అది అందరికీ ప్రేరణగా నిలుస్తుంది.